హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూస్తేనే అర్థమైంది కదా. ఎస్, ఈరోజు మనం చార్మినార్ షాపింగ్ అని వచ్చేసాం. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. చార్మినార్ ప్రత్యేకత బ్యాంగిల్స్, అలాగే లేడీస్కి కావలసినటువంటి ప్రతి చిన్న వస్తువు, ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి చెప్పల్స్ వరకు అన్నీ తక్కువ కాస్ట్లోనే అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. నేను మా పాప కోసమని వడ్డానం అని తీసుకుందామని వెళ్ళాను. అలాగే వడ్డానం జడకి పెట్టుకునే వంకీలు, చిన్న చిన్న జడలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. ఇవి మనకి ఆల్మోస్ట్ 100 రూపీస్ నుంచి 200 లోపే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇంకా చార్మినార్ కనుక మనం బక్రీద్, రంజాన్ ఈ సీజన్స్లో వెళ్ళామనుకోండి, చార్మినార్ అందాలతో పాటు ఆ పబ్లిక్ని కూడా మనం అస్సలు మిస్ అవ్వలేమన్నమాట. హైదరాబాద్లో ఉండేవాళ్ళు చార్మినార్ ఖచ్చితంగా చూసి తీరాల్సిందే. ఇందులో చూడండి, ఇప్పుడు మనం ఏదేది ఎంత తక్కువ కాస్ట్లో ఉంటుంది, ఏ వస్తువు ఎంత ఈజీగా ఉంటుంది, ఎక్కడ ఏ వస్తువు అవైలబుల్ ఉంటుంది డీప్గా నేను ఈ వీడియోలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇవి చూడండి ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ మనకి ఆల్మోస్ట్ 10 రూపీస్ నుంచి 150 రూపీస్ వరకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, పిల్లలకి కూడా పిల్లలకి కావాల్సిన బొమ్మ ఇయర్ రింగ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే మా పాప కోసమని ఒక 2 pairs of ear rings తీసుకున్నాను. ఇంకా చెప్పల్స్, చిన్న పిల్లల స్లిప్పర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ స్లిప్పర్స్ వరకు కలర్ కలర్ స్లిప్పర్స్ అన్నీ అందులో ఉన్నాయి. సో ఈ స్లిప్పర్స్ కూడా మనకి ఆల్మోస్ట్ 150 రూపీస్ నుంచి 400 లోపే మనకి ఈజీగా దొరికేస్తున్నాయండి. ఇంకా పిల్లల కోసమని డిఫరెంట్ డిఫరెంట్ వాచెస్, ఇక్కడిక్కడ నుంచో చాలామంది జనం వస్తూనే ఉంటారు చార్మినార్ చూడడానికి. చూడండి, scent bottles, attars, different kind of mehndi designs, cones ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మనం పెట్టుకునేటువంటి నార్మల్ రెగ్యులర్ జ్యువెలరీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అది కూడా మనకి ఆల్మోస్ట్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు ఒక 500 లోపు different kind of jewelleries, home decorated items like flower vases, flowers ఇవన్నీ కూడా మనకి తక్కువ కాస్ట్లోనే అవైలబుల్గా ఉంటాయండి. సో దీంతో పాటు మనము పిల్లల్ని కనుక తీసుకెళ్ళామంటే అస్సలు వదలరు వాళ్ళు. ఇంకా స్పెట్స్ చిన్న చిన్నవి, ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది చార్మినార్కి ఆనుకొని. సో నేను అది టెంపుల్ కూడా క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ అత్తర్స్ మనకి కనిపిస్తున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ స్మెల్స్ చాలా బాగుంటుంది. Ear rings, so different kind of ear rings కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సేమ్ యాజ్ వెల్ మనం షాపింగ్ చేసుకుంటే ఏమో ఒకటి తింటూ ఉంటాం కదా, సో పాప్కార్న్స్, అవన్నీ స్పెట్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. స్పెట్స్ కూడా మనకు ఆల్మోస్ట్ 40 రూపీస్ నుంచి ఒక 200 లోపే తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మనము, నేను కూడా ఒక 2 పేర్స్ ఆఫ్ స్పెట్స్ తీసుకున్నాను మా పిల్లల కోసమని. సో ఇవి చూడండి, 40 రూపీస్ నుంచి మనకి ఓన్లీ 150, 200 లోపే అవైలబుల్గా వస్తున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ కనుక మనం చూసుకుంటే బ్యాంగిల్స్. అసలు చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్ కదా. సో ఈ బ్యాంగిల్స్ అన్ని డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి. మనం ఎన్ని బ్యాంగిల్స్ అసలు ఎక్కడ చూడలేము. హైదరాబాద్ అంటేనే చార్మినార్, చార్మినార్ షాపింగ్ అంటేనే bangles. So different kind of bangles అన్ని మనకి ఆల్మోస్ట్ 100 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ నుంచి మనం తీసుకునే దాన్ని బట్టి అప్ టు 500 వరకు బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట. సో పెళ్ళిళ్ళ కోసం అని కనుక వస్తే కనుక మనకి దొరకని బ్యాంగిల్స్ అంటూ ఇక్కడ ఏది ఉండదు. అన్ని రకాల బ్యాంగిల్స్ మనకి అవైలబుల్ ఉంటాయి. నేను కూడా మా బుడ్డి దానికోసమని ఒక పేర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. సేమ్ అట్లానే ఇంకా డ్రెస్సింగ్స్ కోసం అని వస్తే different kind of pattern dresses అన్నీ అక్కడ అవైలబుల్ ఉంటాయి. హెయిర్కి పెట్టుకునే క్లిప్స్, బ్యాంగిల్స్, బ్యాండ్స్ ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ చాలా తక్కువ కాస్ట్లోనే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూడండి, నేను మా పాప కోసమని ఇక్కడ బ్యాండ్స్ కూడా తీసుకున్నాను, as well as hair clips కూడా తీసుకున్నాను. ఈ క్లిప్స్ అన్నీ మనకి ఆల్మోస్ట్ ఒక 30 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్లోనే మనకి అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. మనకి చిన్న చిన్నగా రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. యాజ్ వెల్ ఇవి మనకి మ్యాక్సిమం ఒక 30 రూపీస్లోనే దొరుకుతాయి. సో ఇక్కడ కప్స్ చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ ఒక 30 రూపీస్, I mean 100 రూపీస్లోనే మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది బ్యాగ్స్ చూడండి, ఈ బ్యాగ్స్ అన్నీ కూడా మనకి ఒక 250, 300 లోపే దొరికేస్తాయి. So different kind of the hand bags అన్నీ, అంటే చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి అన్నీ మనకి అవైలబుల్ ఉంటాయి. ఇంకా పిల్లల స్లిప్పర్స్ దగ్గర నుంచి మన సైడ్ని పెట్టుకున్న చిన్న చిన్న బ్యాండ్స్, క్లిప్స్, యాజ్ వెల్ మన హోమ్ డెకర్స్, సో ఇవన్నీ ఫ్లవర్ పాట్స్, ఇవన్నీ కూడా different different kind of any item is available అన్నట్టు ఉందండి. బట్ ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే మనం క్యారీ చేసుకునేటువంటి లగ్గేజ్ బ్యాగ్స్ మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ నేను తీసుకున్నాను. బట్ అది విత్ ఇన్ 1 డేలోనే మనకి జిప్స్ అన్నీ కూడా పోయినాయి. సో అది మాత్రం నేను ప్రిఫర్ చేయను. బట్ ఇక్కడ పిల్లలకి వేసుకున్న డ్రెస్సెస్ మాత్రం మనకి 150, 200లోనే ఉంటుంది. అది కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ కనుక మనకి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా అలాగా కొంచెం మేము ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే సో ఇది I mean prayer చేసుకోవడానికి వాళ్ళు పెట్టుకునే caps, different kind of the small small hand bags ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్కి లైటింగ్ కూడా వస్తుంది. సో లైటింగ్స్ వచ్చేటువంటి హ్యాండ్ బ్యాగ్స్ 200, రానిదైతే 100 రూపీస్. సో ఇవన్నీ మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఈ ఇంట్లో వేసి ఈ పెరల్స్, మన శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేటువంటి chains as well as cups, saucers, ఇంట్లో పెట్టుకునే డెకరేటివ్ ఐటమ్స్, మేకప్ కిట్స్. ఆడవాళ్ళకి మేకప్ అంటే చాలా ఇష్టం కదా. సో ఈ మేకప్ కిట్స్ కూడా ఆల్మోస్ట్ మనకి తక్కువ కాస్ట్లోనే ఉంటాయి అన్నమాట.
సో ఇదంతా మనం నెక్స్ట్ ఈ సైడ్కి వస్తే కనుక ఇదంతా dresses, different kind of the dresses అనమాట. డ్రెస్సెస్, శారీస్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఈజీగా తక్కువ కాస్ట్లోనే ఉంటాయన్నమాట. నేను ఇంకా నైట్ అయిపోతుందని చెప్పి లోపలికి డీప్గా వెళ్ళలేదు మేము. ఇదంతా స్ట్రీట్ సైడ్ షాపింగే. సో మనం డీప్గా వెళ్తే కనుక ఇంకా మంచిగా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఎండ్ వరకు చూసి మీరు లైక్ చేశారంటే నేను ఈ నెక్స్ట్ వీడియోలో డీప్గా ఉండేటువంటి షాపింగ్ అంతా చూపిస్తాను. అంటే చార్మినార్లో ఏ ఏరియాలో మనం వెళ్తే ఏ షాప్లో మనకి ఏది తక్కువ కాస్ట్లో అవైలబిలిటీ ఉన్నదో కూడా నేను చూపిస్తాను. జస్ట్ ఇది ఓవరాల్గా ఇంకా మేము వచ్చేస్తున్నామని చెప్పి ఫుల్ వీడియో కవర్ చేసుకోవడానికి, అంటే ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయో అవన్నీ నేను తీయాలని ఓవరాల్గా ఒక వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్క ఐటెం మనకి అవైలబుల్ ఉంటుంది. Either clips, hand bags, slippers, అన్నీ ప్రతి ఒక్క ఐటమ్స్, అత్తర్స్, సాస్ ఇదంతా కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇంకా స్లిప్పర్స్ అయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి, variety variety. So it's very nice. మీరు కనుక హైదరాబాద్లో ఉన్నా లేదంటే మీరు హైదరాబాద్ చూడడానికి వచ్చినా సరే చార్మినార్ని తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాలండి. ఇదైతే చాలా మంచి ప్లేస్. ఒకవేళ మీరు వెళ్ళడానికి వీలవ్వలేదంటే మన వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో అఫ్ కోర్స్ మ్యాక్సిమం నేను చార్మినార్లో ఉండేటువంటిదంతా కవర్ చేశాను. మనం కనుక ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే bedsheets, pillow covers, pillows, door curtains, ladies వేసుకునే బుర్కాస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. చార్మినార్ షాపింగ్కి వెళ్ళాలంటే దానికి కొంచెం ఫ్రంట్ వచ్చారంటే షాదాబ్ అనే ఒక హోటల్ ఉంటుంది. ఇందులో బిర్యానీ చాలా ఫేమస్, మిస్ అవ్వకండి.